శివసాయి రియల్ ఎస్టేట్ హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ యొక్క ప్లాట్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్లో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న గుండ్ల సింగారం దగ్గర ఓఆర్ఆర్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఈ యొక్క ప్లాట్ ఈస్ట్ ఫేస్లో ఉందండి. ఇది రెండు వందల ఇరవై ఆరు చదరపు గజాల ప్లాట్. ఇది ప్లాట్ కొలతలు వచ్చి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చి ముప్పై నాలుగు ఉంటుంది, లోతు అరవై ఉంటుందండి. ప్లాట్ ముందు వచ్చి ముప్పై ఫీట్ల రోడ్డు. ఇది ఓఆర్ఆర్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది ప్రజెంట్లీ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క ప్లాట్కి వచ్చి మనకు ఓనరు పద్దెనిమిది వేల ఐదు వందలు గజం ధర చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుందండి. ఇది ప్లాట్ మీకు కావాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు చెప్పి సంప్రదించగలరు.